మీకు ఇట్లా క్వశ్చన్స్ వేస్తాడు మా ఆయన.
చూడండి.
ఇప్పుడు నైన్ రూపీస్కి ఫోర్ వచ్చినాయి, లేదంటే మళ్ళీ రిటర్న్ పెట్టేద్దామని చూస్తున్నా.
నైన్ రూపీస్కే ఫోర్ వచ్చాయి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మా ఆవిడ మీషోలో మొన్న YouTube శాలరీ వచ్చిందని ఆర్డర్ చేసింది అన్నీ. మా పిల్లలకు బట్టలు ఇవన్నీ ఆర్డర్ చేసింది. మా ఓనర్ వాళ్ళ పాపకు కూడా ఒకటి చేసింది. అయితే ఇవన్నీ ఈరోజు ఓపెన్ చేస్తున్నాము. నిన్న మొన్న కొద్దిగా వర్క్ ఉండి కుదరలే మాకు, అందుకని ఈరోజు పెట్టుకున్నాం ప్రోగ్రాము.
చూడు
ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తాం ఏమేమి తెచ్చామనేది. ఎక్కువ బట్టలే ఉన్నాయి పిల్లలకు,
మా పాప ఇక మొన్నటి నుంచి ఒకటే గొడవ చేస్తుంది, బాగా ఓపెన్ చేద్దాం గిఫ్ట్లు గిఫ్ట్లు అంటే చేసినాం.
టైం కుదరలే నిన్న మొన్న చేద్దామని.
చూ గిఫ్ట్లో గిఫ్ట్.
ఏం కాదు.
అది ఓపెన్ చేయకు. ఇది మా చిన్న పాప బర్త్డే వస్తుంది, సో వెనకాల బ్యానర్స్ కడతారు కదా ఇట్లా షైనింగ్ బ్యానర్స్, ఇది బుక్ చేసాను. ఇది నైన్ రూపీస్కి వచ్చాయి ఈ ఫోర్ ఫోర్ బ్యానర్స్. మేము ఇంతకుముందు మా పెద్దమ్మాయికి బర్త్డేకి కొనుక్కొస్తే ఒక బ్యానర్ ఫార్టీకి కొనుక్కొచ్చాను.
ఫోర్ బ్యానర్
ఇప్పుడు నైన్ రూపీస్కి ఫోర్ వచ్చినాయి.
నైన్ రూపీస్కే ఫోర్ వచ్చినాయి, బాగున్నాయి.
ఓపెన్ చేయకు, ఇది మొత్తం ఓపెన్ చేయట్లేదు, బర్త్డే రోజు వెనకాల కడదాం, మళ్ళీ ఊకనే చిరిగిపోతాయి, అందుకనే ఓపెన్ చేస్తలేను.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం.
చెయ్యి. ఇవి ఏంటంటే క్లాత్ డైపర్స్. ఇవి మా చిన్న అమ్మాయికని బుక్ చేశాను. ఇవి క్వాలిటీ ఎలా వచ్చిందో, మంచిగా ఉంటే ఉంచుకుంటాం, లేదంటే మళ్ళీ రిటర్న్ పెట్టేద్దామని చూస్తున్నా. ఈ వాటర్ ప్రూఫ్ అన్నారు, వాటర్ ప్రూఫ్ అయితేనే ఉంచుతా, లేదంటే రిటర్న్ పెట్టేస్తా.
చూడండి, మళ్ళీ
ఆగు ఆగు
ఇవి
ఓపెన్ చే
చూయిద్దాము.
నైన్ ఏనా ప్రోడక్ట్స్? నైన్ రూపీస్దేనా ఇది?
కాదు కాదు, ఇది ఇది త్రీ ఫిఫ్టీనా ఏమో పడింది. కవర్స్ మళ్ళీ ఉంచండి, ఇది దీని ఒక్కదాన్ని. ఇది మళ్ళీ ఈ ప్యాంపర్ వచ్చేసి మళ్ళీ నేను షా మళ్ళీ వేరే వీడియో పెడతాను, షార్ట్ వీడియో, అందులో క్లియర్గా చూపిస్తా. ఇది లోపల ఇన్సర్ట్ చేసుకోవాలన్నమాట.
ఇది
ఒక నిమిషం, ఇది మళ్ళీ నేను క్లియర్గా వేరే వీడియో చేస్తాను. ఇక్కడ ఇప్పుడు గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో దీన్ని ఇన్సర్ట్ చేసి పెట్టాలి. ఇది బయటిది వాటర్ ప్రూఫ్ అన్నారు, వాటర్ ప్రూఫ్ అంటే చూస్తా, చెక్ చేస్తా, వాటర్ ప్రూఫ్ అయితేనే ఉంచుతా, లేకుంటే మళ్ళీ రిటర్న్ పెట్టేస్తా. ఇవి టూ ఆర్డర్ చేస్తాను. టూకి త్రీ ఫిఫ్టీ నా త్రీ సెవెంటీనో పడింది, ఐడియా లేదు. అన్నీ ఒకసారే బుక్ చేశాను కదా, ప్రైజెస్ అంత ఐడియా లేదన్నమాట.
మరి ఇది ఆర్డర్ చేసిన అన్నప్పుడు ప్యాంపర్లు ఎందుకు కొనుక్కొచ్చినావు?
మీకు ఇట్లా క్వశ్చన్స్ వేస్తాడు మా ఆయన.
చూడండి
కాదు ఫ్రెండ్స్, ముందు ఇది ఇది ఆర్డర్ చేసినప్పుడు అనవసరంగా ప్యాంపర్లు కొనుక్కొచ్చినాం మొన్న వెయ్యి రూపాయలు పెట్టి.
చూడండి, ఇంకా మేము ఇగో ఈ ట్యాంక్
అవి అవే ఇవి ఇవే కదా. ఇది డైలీ మార్నింగ్ టైంలో వేయడానికి, అవి నైట్ టైంలో.
ఆడవాళ్ళకి పెత్తనం ఇస్తే గిట్లే ఉంటుంది.
ఇంకా ఈ ట్యాంక్ ఓంకారి.
ఇది తీసినామా అప్పుడే?
తీసేసిండు.
ఇవి టంగ్ క్లీనర్. అప్పుడు మా పెద్దమ్మాయికి ఇవే యూజ్ చేశాను నేను చిన్నప్పుడు, బాగుంటాయి.
చాలా మంచిగా ఉండే ఇవి మాత్రం బాగున్నాయి.
టంగ్ వీళ్ళు ఫింగర్ పెడితే మన నెయిల్స్ కానీ చిన్న నెయిల్ ఉన్నా కుచ్చుకుంటుంది, అంత క్లీన్ కూడా కాదు. ఇదైతే చాలా స్మూత్ ఉంటుంది.
ఫింగర్ ఇట్లా ఇట్లా ఫింగర్ తొడిగేసి ఇట్లా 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 అంటే మంచిగా క్లీన్ అయిపోతుంది.
క్లీన్ చేసేసేయాలి.
పిల్లలకు కూడా స్మూత్గా అనిపిస్తుంది. టంగ్ మీద ఉన్న టేస్టీ బడ్స్ ఉంటాయి కదా, అవి డిస్టర్బ్ కావు, చాలా మంచిగా ఉంటుంది.
వాళ్ళు ఏదో
ఇట్లా ఇట్లా నార్మల్ అయితే స్నానం చేయించేటప్పుడు వాడండి ఇది, ఎందుకంటే అప్పుడైతే మళ్ళీ మనం స్నానం చేయించేటప్పుడు నోట్లో ఉన్న ఇట్లా వాటర్ పోస్తాం కదా, వెళ్ళిపోతాయి.
ఇవైతే రెండు చేశాను. ఒకదానికి రెండింటికి కలిపి ఒకదానికి ఏమో సెవెంటీ ఫైవ్ ఏమో ఉంది, ఇంకో దానికి కలిపితే నా ఎయిటీ ఫైవ్ ఏదో టెన్ ఫిఫ్టీన్ రూపీస్లో రెండు వస్తున్నాయి.
చూడండి, ఇదేంటో.
సరే ఇద్దరికి యూజ్ అవుతుంది అనేసి ఇద్దరికి చేశాను.
నాకు జీన్స్ ప్యాంట్స్ కొనియమంటే ఇది కొనిచ్చిండ్రు రెండు.
మళ్ళీ ఈమె ఏడుస్తుంది కదా, మమ్మల్ని ఏం ఓపెన్ చేయని అది అన్నీ ఆమెనే ఆమె చేతులతోనే ఓపెన్ చేయాలి.
సరే ఆమెనే చేస్తుంది.
Two day two three days నుంచి మెయిన్ ఈమె ఇంట్లో లేదు, అందుకనే అక్కడ హోల్డ్ చేస్తాం ఇవన్నీ.
ఓ మొన్న two days నేను కొంచెం తీసేస్తాను. మా ఇంట్లో మొత్తం YouTube స్టార్ ఏమే అనమాట.
మా రిలేటివ్స్
ఇది చూడ
ఇట్లా
కూడా ఈమెను YouTube స్టార్ అంటారు.
చింపుతాను మంచిగా.
ఇదే మా చిన్న పాప బర్త్డే వస్తుందని చెప్పాను కదా, బర్త్డేకి నా శాలరీతోటి నేను బుక్ చే డ్రెస్ కొనియాలి అనేసి బుక్ చేశాను.
డ్రెస్ బుక్
బయటికి పిల్లలతో షాపింగ్కి వెళ్ళడానికి కుదరట్లేదండి, అందుకే నేను ఇట్లా ఆన్లైన్లో బుక్ చేస్తాను. సరే నీ ఇష్టం.
సరే చూసిరా, ఈమె ఇగో ఈమె బర్త్డే ఇట్లా ఇగో ఇట్లా ఉంటాడు రౌడీ అనమాట, పెద్ద రౌడీ కాదు మా ఇంట్లో, పెద్ద రౌడీ.
ఓకే. ఈమె రౌడీ, పెద్ద రౌడీ, చిన్న ఆమె కానీ పెద్ద రౌడీ ఈమె. పాపం ఇది మాయకురాలు.
చాలా మంచోడు వీడైతే, మస్తు మంచోడు మా
నేను హెల్ప్ చేయనా నీకు? వావ్ మంచిందిరా.
చెల్లెమ్మ డ్రెస్ బాగుందన్న
వావ్ చాలా బాగుందండి, క్వాలిటీ కూడా మస్తుంది అసలు.
ఒకసారి పైకి లేనా
చెల్లమ్మకి ఇది నీట్గా
చెల్లెమ్మ చెల్లెమ్మకి కానీ వీటికి చెక్ చేస్తున్నా, బాగుంది కదా నాన్న చెల్లెమ్మ డ్రెస్ మంచిగా ఉంది.
బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. వావ్ ఇంకో లోపల నెట్ ఇచ్చి మళ్ళీ నెట్ కింద ఇంకో లైనింగ్ కూడా ఇచ్చారు. వావ్ చాలా బాగుంది. ఇది టూ ఎయిటీనే, చాలా తక్కువ.
కవర్ ఉండదు.
బయట అయితే చాలా ఎక్కువ ఉంటుంది.
ఉండని నాన్న ఉండని,
చాలా బాగుంది,
నా చెల్లెమ్మ బర్త్డేకి ఓపెన్ చేద్దాం.
చూద్దాం ఒకసారి. చాలా బాగుంది.
క్వాలిటీ.
కూర్చోండి
ఈ కలర్ ఎందుకో నాకు ఈ మధ్య బాగా నచ్చుతుంది. నేను ఏం చూసినా ఈ
మంచిగా కూర్చోండి.
ఇది ఓపెన్ చేద్దాం.
కలర్లోనే చూస్తున్నా, నాకు డ్రెస్సెస్ అయినా పిల్లలకైనా.
చేద్దాం చేద్దాం, అది చెప్పని అది చెప్పని చెప్పినాక
ఓకే, ఇది బర్త్డే రోజు నేను వ్లాగ్ పెడతాను చూడండి ఈ డ్రెస్ ఎలా ఉందనేది.
క్వాలిటీ కూడా.
క్వాలిటీ కూడా బాగుంది.
క్వాలిటీ చెప్పలే యూట్యూబ్ స్టార్ అని.
ఇదేంటి చూడండి.
ఇక ఈమె అయ్యో
ఏ మావాడిదే ఇది. ఏ సర్ప్రైజ్.
అయ్యో అయ్యో
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో నాన్న, చేయి చాపు.
అయ్యో
చేపల
అదే
సిస్టర్
ఏంటి మమ్మీ? జీన్స్ ఎప్పటి నుంచో అడుగుతుంది జీన్స్.
ఎప్పటి నుంచో అడుగుతుండు మా వాడు జీన్స్.
నేను బయట తీసుకుందాను కానీ కొంచెం అంత కంఫర్ట్ అనిపించట్లేదు. నేను ఏదైనా పిల్లల కోసం బాగా వెతుకుతాను. ఇది మంచిగా ఎలాస్టిక్ వచ్చింది ఇక్కడ, మంచిగా ఫిట్ అవుతుంది. ఆగు తల్లి,
మమతల్లి చిక్కిల
కొంచెం పెద్దగా అయినాయి కానీ పర్లేదు, చాలా బాగున్నాయి.
నేను చెప్పలే వీడు రౌడీగాడని, వీడు పెద్ద రౌడీగాడు వీడు.
క్వాలిటీ కూడా బాగుంది. జోబులు కూడా వచ్చినాయి. ఇట్లా జోబులు అలా చేయబెట్టుకోవాలి అని మా పాపకు బాగా ఇష్టం. బాగున్నాయా మమ్మీ? కూర్చొని కూర్చొని చూపి
చూపి నాన్న,
చూడండి కాలది
మంచిది.
మంచిగా కూర్చున్నానా ఇట్లా మంచి కాలు
చూడు,
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు చూడండి నాకు బ్లాక్ కలర్ది చూడు, ఇదేమో ఫుల్ కలర్ది చూడు.
ఇది చూపి నాన్న, వాళ్ళకి చూపి.
ఇది బ్లూ కలర్, ఇది డార్క్ బ్లూ కలర్.
చూసారా అట్లా మార్నింగ్ కలర్స్ కూడా అన్నీ తెలుసు.
బాగున్నాయి చాలా.
Thank you.
Butterflies వచ్చాయి కింద, చాలా బాగుంది.
ఇప్పుడు వద్దు నాన్న, ఇంకో ఇది ఇది ఒక్కటి ఓపెన్ చేసినాక ఇంకా నెక్స్ట్ ఇది వేసుకుందాం.
మరి ఒక్క జీన్స్ వేసుకోలేదు కదా, దాని మీదకి టాప్స్ కూడా కావాలి కదా, అందుకని ఇవి టాప్స్.
అగ్గో ఇంకొక డ్రెస్ నాన్న మాకు.
ఇవి మా చిన్నమ్మాయికి ఇంకా మా కోడలికి, చిన్న కోడలికి రెండు సెట్స్ బుక్ చేశాను. రెండు సెట్లలో ఒక సెట్లో త్రీ త్రీ పేర్స్ వచ్చాయి, ఇంకో సెట్లో త్రీ పేర్స్ వచ్చాయి.
అత్తేపు నాన్న
ఇవి కూడా బాగున్నాయి. అవి ఆల్రెడీ నేను పంపించేసాను మా చిన్న కోడలికి.
సేమ్ ఉన్నాయి, బాగున్నాయి.
సేమ్ ఉన్నాయి, కాకపోతే కొంచెం చిన్నది అది, సిక్స్ మంత్స్. సో దానికి కొంచెం చిన్నవి బుక్ చేశాను. ఇవి కూడా పెద్దగా ఏం పెద్దగా లేవు. సరే వీటి మీద ఆగు మమ్మీ.
చిక్కిలు నాన్నలు
సరే వీటి మీదకి ప్యాంట్ వచ్చింది. కొంచెం ఇవి వింటర్లో కొంచెం బాగుంటుంది కదా, పిల్లలకి వెచ్చగా ఉంటుంది అనేసి బుక్ చేస్తాను. బాగుంది ఇట్లా ఓపెన్, ఇవి ఓపెన్ బాగుంది. సేమ్ త్రీ కలర్స్ సేమ్ ఇద్దరికి, మూడిటికి మూడు పాయింట్లు కూడా వచ్చాయి. ఓకే ఇదే వెతుకుతున్నాను.
మా కోడలు అంటే ఎవరో కాదు, మా ఓనర్ వాళ్ళ పాప.
ఇంకా చూడండి ఇసడు ఏమో ఉన్నదండి చూడు,
ఏమైంది ఈ జీన్స్ మీదకి టాప్స్
టాప్ చూడండి గిరేంటి.
టాపు లేకపోతే
బుక్ చేసినప్పుడు చాలా అనిపించినాయి, ఇంటికి వచ్చి ఓపెన్ చేశాక ఇవేనా అని అనిపిస్తుంది.
ఏం లేవు.
ఇంకా ఉంటే బాగుండు కదా. ఈసారి వచ్చిన శాలరీ అయితే నేను ఒక్క రూపాయి కూడా నా కోసం ఖర్చు చేసుకోలేదండి. అన్నీ మా ఆయనకి మా పిల్లలకి పెట్టేశాను.
నాకేం పెట్టినా చెప్పు,
ఛార్జీలకు పైసలు లేవనిపించిన.
అట్లుంటుంది.
ఇంకొకటి పెద్ద వస్తువు తీసుకున్నా, చూపిస్తా దాన్ని కూడా వేరే వీడియోలో నా ఛానల్లో.
మా ఛానల్లో చూడండి
వావ్ పింక్ నానా. ఇదేం కలర్ చెప్పు,
పింక్
పింక్ మా అమ్మాయికి ఫేవరెట్.
ఇదేం కలర్?
బ్లాక్ కలర్
చూసిరా మావానికి అన్నీ తెలుసు.
అవునా
ఇట్లా ఇట్లా
కాలేజ్
జీన్స్ మీదకి ఇవి మంచిగా అనిపించినాయి నాకు. ఈ బ్లూ, ఈ బ్లాక్ వచ్చేసి దా బ్లూ మీదకి, ఈ పింక్ వచ్చేసి దీని మీదకి మంచిగా అనిపించింది నాకు సెట్. Wow super. చెల్లెమ్మ హ్యాపీ బర్త్డేకి వేసుకుంటాడు.
ఎదురా ఇది నాన్న, బాగా సూపర్ ఉంది నాన్న.
ఇది పెట్టు, ఈ పేరు కొంచెం ముందుకు రా మమ్మీ, కొంచెం ముందుకు రా. ఓకే,
చూడండి, నా కాలేజ్ పంపించాలి.
ఇక్కడనే ఉండు, ఇక్కడనే ఉండు, అక్కడ కాదు, ఇక్కడ రా, వెనకకు రా.
అక్కడ దాని ముట్టుకోవద్దు నాన్న.
వెనక చెల్లమ్మ ఉంది చూసుకో, అంత వెనక పోతే కనిపించదురా.
నువ్వు ఇక్కడ ఉండు నాన్న, నువ్వు అట్లా ఉండు, నువ్వు ఇట్లనే ఉండు నాన్న. వెరీ గుడ్.
ఇది ఇట్లా,
ఇది ఇట్లా వేసుకో, ఇట్లా. వావ్ సూపర్ ఉంది నాన్న. ఏం చూసిరా మా వాడికి జేబులు అంటే చాలా ఇష్టం మా వాడికి.
ఇది దీని
బటర్ఫ్లై ఇక
బటర్ఫ్లై బటర్ఫ్లై పాట పాడతాడు ఇప్పుడు.
బట నాకు ఇష్టమైన పింక్.
నెక్స్ట్ ఇది పింక్ కలర్. ఆగురా నాయన,
నువ్వు ఏంద్రా నువ్వు,
వా,
బాగున్నాయి ఇవి కూడా.
ఇది ఎవరికి?
నేను క్వాలిటీ రివ్యూస్ అన్నీ చూసి బుక్ చేస్తాను. దా దా బాగుంది కదా. దీని మీద సెట్ ఇది కొంచెం పెద్దగా ఉంది, ఈ బ్లాక్ కొంచెం చిన్నగా ఉన్నట్టు అనిపించింది కదా.
చూడు డాడీ,
అవును, కొంచెం బ్లాక్ చిన్న ఉంది.
బాగా సూపర్ ఉంది నాన్న.
చూడు పింక్.
సోని ఫోన్ చేస్తుంది.
కట్ చేయి కట్ చేయి కట్ చేయి కట్ చేద్దాం
బాగుంది. ఓకే, ఇంకా అయిపోయినాయి, ఇంకా అక్కడ పెట్టేసి ఇంకా అన్ని మడత పెట్టేసుకుందాం.
ఇవన్నీ. సరే మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి పాట పాడదాం,
చెల్లెమ్మ హ్యాపీ బర్త్డేకి వేసుకో.
వేసుకుందాం మంచిగా వాళ్ళ, ఓకేనా?
అబ్బ పెద్ద సూపర్ ఉన్నది అంటారు.
ఇంకా బాయ్ చెప్పు వాళ్ళ, బాయ్
ఓకే ఫ్రెండ్స్, బా ఇవన్నిటి మళ్ళీ నేను వేరే రివ్యూ చేస్తాను, క్వాలిటీ గురించి అన్నిటి గురించి, మెయిన్ ఈ ప్యాంపర్స్ గురించి అయితే చేస్తాను.
బాయ్ చెప్తాలే. ఇంకా మా చిక్కులు గడు కూడా బాయ్ చెప్తాడు చూడండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్. వాడు చెప్తాడులే నాన్న, నువ్వు చెప్పు బాయ్ చెప్పు,
బాయ్.
బాయ్. ఇంకా ఆగు అట్లా ఇక్కడ చెప్పు నాన్న, అక్కడ వాళ్ళకి బాయ్ చెప్పు, ఓకేనా?
కాలేజ్ ఎందుకు ఇట్లా రావట్లే?
ఇంకా బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ చెప్పేస్తే
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి, లైక్ చేయండి.
లైక్ చేయండి.
super.
Thank you friends,
Thank you for watching and
Thank you watching.
very good.
okay bye.
మాకు.